అందరికీ నమస్తే అండి. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అయితే రాత్రి సాక్షిలో ఒక డిబేట్ అండి. నిన్న అసెంబ్లీ సమావేశాలు చూసిన తర్వాత అసలు వీళ్ళకి ఏం మాట్లాడాలో తెలియక, అసలు ఏమని విశ్లేషించాలో తెలియక, గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏకంగా 20 లక్షల ఉద్యోగాలు కల్పించేశాడంట. ఒకటి కాదు, రెండు కాదు, 20 లక్షలు. ఈరోజు మండలిలో వైసీపీ సభ్యులందరూ కలిసి, ఎమ్మెల్సీలు అందరూ కలిసి నారా లోకేష్ గారిని కబడ్డీ ఆడేశారంట. వాళ్ళు అడిగే ప్రశ్నలకి నారా లోకేష్ గారు సమాధానం చెప్పలేకపోయారు. 4 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి అని అన్నారు. కల్పించడం కాకుండా 2,60,000 ఉద్యోగాలు తీసేశారు. ఎవరు ఇళ్లలో అయితే ఉద్యోగాలు పోయినాయో, ఎవరు ఉద్యోగాలు అయితే తీసేశారో వాళ్ళందరూ ఒక్కసారి చేతులు ఎత్తండి. ఇది టీవీ ముందు కూర్చుని ఉన్న వాళ్ళంట చేతులు ఎత్తాలంట ఈశ్వర్ గారు చెప్పేది. ఒకసారి ఈ పిచ్చోడు ఏమని మాట్లాడుతాడు వినిపిస్తా చూడండి.
సింపుల్ గా చెప్పాలంటే ఈ రాష్ట్రంలో 4 లక్షల ఉద్యోగాలు ఈ 8 నెలల కాలంలో ఒక్క ఉద్యోగం వచ్చిన వాళ్ళు ఎవరైనా చేతులు ఎత్తండి. ఈ టీవీ ముందు కూర్చున్న వాళ్ళు ఒక్కరు కూడా ఎత్తరు. మీ ఉద్యోగం ఊడిపోయింది ఈ 8 నెలల్లో అంటే చేతులు ఎత్తండి. ఒకసారి చేతులు ఎత్తండి రాష్ట్ర వ్యాప్తంగా టీవీ చూస్తున్న వాళ్ళందరూ. ఇప్పుడు 1 2 3 4 లెక్కేసుకుంటూ పోతే చాలా టైం పడుతుంది కదా.
కళ్ళజోడు మార్చరా, కళ్ళజోడు మారితే సరిగా కనబడుతుంది. ఏం మాట్లాడుతున్నా నీకైనా అర్థమైందా? టీవీల ముందు కూర్చున్న వాళ్ళు చేతులు ఎత్తాలా? వాళ్ళ చేతులు ఎత్తితే నీకు కనబడిపోయిందా? నువ్వు 1 2 3 అని చెప్పేసి లెక్క వేస్తావా? ఏంటి రాష్ట్రంలో 2,60,000 ఉద్యోగాలు తీసేశారా? ఏంటా ఉద్యోగాలు అంటే వాలంటీర్ ఉద్యోగాలా? వాలంటీర్ ఉద్యోగాలు ఉద్యోగులా? వాలంటీర్లు ఉద్యోగులు అని చెప్పేసి ఎవడన్నాడు అసలు? గతంలో అనేక సందర్భంలో మీరే ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలేంటి? వాలంటీర్లు ఉద్యోగస్తులు కాదు, సేవకులు మాత్రమే, ప్రజలకు సేవ చేయడానికి ముందుకొచ్చిన గొప్ప వ్యక్తులు. వాళ్ళకి మేము గౌరవ వేతనం, వాళ్ళు చేసే సేవను మెచ్చి గౌరవ వేతనం రూపంలో నెలకి 5,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి పని లేకనో, ఉపాధి లేకనో, లేదంటే తినడానికి తిండి లేకనో వాళ్ళు వాలంటీర్లుగా జాయిన్ అవ్వలేదు. వాళ్ళ పరిస్థితి బ్రహ్మాండంగా ఉంది, డబ్బు నాకు అవసరం లేదు, కేవలం ప్రజలకు సేవ మాత్రమే చేయడానికి ముందుకొచ్చిన వ్యక్తులు అని చెప్పేసి అని అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. ఇక్కడ వాలంటీర్లను తీసుకొచ్చి ఉద్యోగాలుగా చెప్పేసి ఏకంగా 2,60,000 మంది ఉద్యోగాలు తీసేసారు. ఏం మాట్లాడుతున్నావు అసలు?
అవి ఉద్యోగాలు ఎలాగవుతాయి? నెలకు 5,000 రూపాయలతో ఉద్యోగం ఏంటి? ఎవడికి సరిపోద్ది 5,000 రూపాయలు? ఇంకా మాట్లాడు, ఏమని మాట్లాడతావా?
2,60,000 మంది ఉద్యోగాలు పీకేశారు. 2,60,000 మంది ఉద్యోగాలు పీకేశారు.
ఏంట్రా ఉద్యోగాలు అంటే ఏ చెప్పుకోతాను, నేను చెప్పాను కదా ఇప్పుడు దాకా వాలంటీర్ ఉద్యోగాలు. అలాగే వీళ్ళంటే రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు. మీకు ఈ పిచ్చి తగ్గదురా. నేను అసెంబ్లీ చూసిన తర్వాత పూర్తిగా పిచ్చి ఎట్టేసింది. క్లియర్గా చెప్పేశారు అసెంబ్లీలో, తల్లికి వందనం ఎప్పుడు ఇస్తామో, అలాగే అన్నదాత సుఖీభవ ఎప్పుడు ఇస్తామో. దాంతోపాటు పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, కింద పడతాం మీద పడతాం, మాలో మాకు ఎన్ని ఉన్నా సరే 15 ఏళ్ల పాటు కలిసే ఉంటామని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్తో ఇంక మోకాలు మాడిపోయి ఇంక మళ్ళీ ఇప్పట్లో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో అడుగెట్టే అవకాశం లేదు. ఏదో రకంగా ఏడ్చేయాలి, ఏదో రకంగా జనసేన కార్యకర్తలు రెచ్చగొట్టేయాలని చెప్పేసి అని ఇలా తమ్ముళ్ళు చూసారు. ఒకసారి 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 పెట్టే ప్రయత్నం కూడా చేస్తాను చూడండి. 15 ఏళ్ళు జెండా కూలీలు అని చెప్పేసి ఒకసారి, నారా లోకేష్ గారు ముఖ్యమంత్రిని చేస్తానికి పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకున్నారని చెప్పేసి ఒకసారి, ఏదో ఒక రకంగా రెచ్చగొట్టాలి అంతే. వీళ్ళకి తోడు మరి ఈ పిచ్చోడికి తోడు ఇంకో ఇద్దరు పిచ్చోళ్ళు, ఒకడు అరకోటి పాష, ఇంకొకటి మా పొద్దుల పుస్తకం కేఎస్ ప్రసాద్. మా ప్రసాద్ అయితే ఇంక పొల్లు కొరికేస్తున్నాడు, ఇంకా ఏం చేయాలో తెలియక పొల్లు కొరికేసి బీపీ పెంచేసుకొని పొల్లు కొరికేసుకొని, ఎందుకు అంత బీపీ ఏముంది, అంత అవసరం ఏముంది, కాస్త ప్రశాంతంగా మాట్లాడితే కాదా? అంటే నువ్వు చెప్పిన ఎన్ని వాస్తవాలా? మా ప్రసాదే చెప్పేస్తాడు ఏకంగా 20 లక్షల ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ 20 లక్షల ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి కల్పించేస్తే ఈ ఎన్నికలు ఎందుకు చెప్పుకోలేకపోయారు? ఈ ఎన్నికల ప్రచారంలో ఎక్కడైనా ప్రస్తావించారా, ఇగో మేము ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చాము కల్పించామని చెప్పేసి అని ఏ ఒక్క నాయకుడైనా జగన్మోహన్ రెడ్డి చెప్పుకోలేదు. వాళ్ళు మళ్ళీ రాసుకొస్తాడు పొద్దుల పుస్తకం మీద ఒక లెక్క రాసుకొస్తాడు. ఆ చూసి చదివేస్తున్నాడు ఎంత, వాళ్ళకెంత, వీళ్ళకెంత, వీళ్ళకెంత, ఎవరికెంత? ఉద్యోగాలు చేసే వాళ్ళకి తెలియదా? ఉద్యోగాలకు వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది కదా వచ్చిందా రాలేదా అని చెప్పేసి అని. అక్కడ నువ్వు పళ్ళు కొరికేసి ఆడపోవడం తప్ప అది ఆ పత్రిక ఇది ఈ పత్రిక, మరి నువ్వు కూర్చున్నదేంటి? నువ్వు కూర్చున్నదేం న్యూట్రల్ ఏం కాదు కదా. సరేరే ఏ పార్టీకి సంబంధం లేని ఛానల్లో కూర్చున్నాడో ఏదో మాట్లాడుతున్నాడని చెప్పేసి అని అనుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి అవినీతి పత్రిక అది. నువ్వు సాక్షిలో కూర్చొని మిగిలిన పత్రికల్ని టీవీ ఛానల్స్ నువ్వు విమర్శించడం. నువ్వు విన్నాం మేము గతంలో ఎన్నికల ముందు నీ కామెడీ మామూలు కామెడీ కాదు, నువ్వు చేసిన అతి అంతా ఎంత కాదు. చాలా అక్కడితో కట్టిపెట్టి రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసినప్పుడు ఏం మాట్లాడావు నీకు తెలీదా? ఆ రోజు ప్రస్తావించలేదు. ఇవాళ వచ్చేసి ఇక్కడ పెద్ద పెద్ద ఉపన్యాసాలు, పెద్ద పెద్ద సోలో డైలాగులు, నీకు తోడు ఆ పాష. జగన్మోహన్ రెడ్డిని చూసి అసెంబ్లీలో అందరూ భయపడిపోతున్నారు. వస్తే ఎండ కట్టేస్తాడు, ఎవడు ఎండ కట్టేస్తాడు? జగన్మోహన్ రెడ్డి.
రమ్మనండి, వచ్చి కూర్చొని మాట్లాడమనండి. ఎందుకు మాట్లాడట్లేదు? ఒకవేళ నిజంగా కూర్చొని మాట్లాడితే గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులకు సమాధానం చెప్పాలి. ఖచ్చితంగా నన్ను అడుగుతారు, పాస్బుక్ల పని బొమ్మ ఎందుకు వేసుకున్నావయ్యా, దానికి రాష్ట్ర ప్రజలు సొమ్ము ఎందుకు ఖర్చు పెట్టావని అడుగుతారు, దానికి సమాధానం చెప్పాలి. సరిహద్దురాళ్ళ పైన నీ బొమ్మ ఏంటయ్యా అని అడుగుతారు, దానికి సమాధానం చెప్పాలి. నీ పార్టీ రంగులు ప్రభుత్వ భవనాలకు ఎందుకు వేసావయ్యా, దానికి ఎంత ఖర్చు పెట్టావు, ఎంత ఖర్చు పెట్టావు, ఇదిగో లెక్క అని చెప్పేసి నాకు అక్కడ చూపిస్తారు, దానికి సమాధానం చెప్పాలి. ఇన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చావు, ఇదిగో ఆధారాలు అని చెప్పేసి నాకు అక్కడ చూపిస్తారు, దానికి సమాధానం చెప్పాలి. గత 5 ఏళ్లలో నువ్వు చేసిన విధ్వంసం ఇది అని చెప్పేసి నాకు అక్కడ చూపిస్తారు, దానికి సమాధానం చెప్పాలి. గతంలో నువ్వు మద్యపాన నిషేధం చేసి నేను మళ్ళీ 24 ఎన్నికలకు వెళ్తానని చెప్పేసి నువ్వు వాగ్దానం చేసావు, అది కూడా ప్లే చేసి చూపిస్తారు ఇక్కడ, దానికి సమాధానం చెప్పాలి. ఇలా ఒకటి కాదు రెండు కాదు, చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సి వచ్చుద్దని అసెంబ్లీ ఎగ్గొట్టేసి ఊరికే తూతు మంత్రంగా లోపలికి వెళ్ళి ఏదో గృహప్రవేశం చేసినట్టు అసెంబ్లీ లోపలికి అడుగుపెట్టి ఏదో 2 నిమిషాలు ఉన్నాడు, పదన పదన పారిపోదాం, టైం అయిపోతుంది, వెళ్ళిపోవాలి, మళ్ళీ మనం బయటికి వెళ్ళిపోయి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేయాలని చెప్పేసి పారిపోయాడు, అయిపోయింది. అరే మీరు వచ్చి మాట్లాడితే కదండి అవకాశం ఇస్తారో ఎవరో తెలిసేది. పైగా ఇక్కడ ఎలివేషన్లో జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడిపోతున్నారు, మొత్తం ఊడ్చేస్తాడట, ఏది ఊడ్చేసి పోవచ్చు, అక్కడ వెళ్ళి కస ఓడాలా, అసెంబ్లీలో కస ఓడాలా? ఎందుకు మీ మేధావితనం తగలెట్ట? అరకోట్లు వేసుకొని పెద్ద ముదురులా కూర్చొని పనికి మళ్ళీ సొల్లు డైలాగులు కొట్టడం తప్పితే దేనికన్నా పనికొస్తారు మీరు? అసలు దమ్మిడి బిళ్ళకు ఉపయోగపడరు మీరు ఒక విశ్లేషకులు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడనట్లా. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తే వాళ్ళంతా భయపడిపోతారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి వాళ్ళపైన దయ తలిసి వదిలేసేయడన్నట్టు మాట్లాడుతున్నారు. వెళ్తే చెక్కుతారు బాగా. ఇక్కడ బయట ప్రెస్ మీట్ పెట్టి మన నోటుకు వచ్చింది వాగేయడం కాదు అసెంబ్లీలో మాట్లాడడం అంటే. సుక్కలు చూపించేస్తారు, అక్కడ గూటించేస్తారు, సమాధానం కూడా చెప్పలేడు మళ్ళీని. అందుకు గది వెళ్ళకపోవడానికి గల కారణం ఎవడికి తెలియదు. జగన్మోహన్ రెడ్డి తెలివితేటల గురించి, మేధస్సు గురించి, మేధావితనం గురించి, అవి బాబు ప్రసంగాల గురించి మేము చూస్తూనే ఉన్నాం. గత 5 ఏళ్ళు చూసాము, రీసెంట్గా కూడా చూస్తున్నాం మేము. స్క్రిప్ట్ లేనిదే, పేపర్ ముక్క లేనిదే 4 మాటలు మాట్లాడలేడు. ఇక్కడికి వచ్చేసి పనికి మళ్ళీ ఎద వెలివేషల్లో. పైగా సాక్షిలో ఒక పెద్ద డిబేట్ తమ్నేల్ చూడండి. ఇలాంటివి చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇంక వీళ్ళకి పిచ్చి పట్టేసింది, పూర్తిగా ముదిరిపోయింది, ఏదో రకంగా రెచ్చగొట్టాలని చెప్పి చూస్తున్నారు. అవును, పవన్ కళ్యాణ్ గారు అన్నారు 15 ఏళ్ళు మేము కలిసి ఉంటామని చెప్పేసి అన్నారు. దాని అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడిప్పుడే అసెంబ్లీలో అడుగు పెట్టను అని చెప్పేసి దాని అర్థం. ఇక్కడ చూసారు వాళ్ళు ఏ విధంగా రెచ్చగొట్టే విధంగా చేస్తున్నారు. వీళ్ళకి అసలు మ్యాటర్ అర్థం కావట్లా. కాబట్టి ఏంటంటే ఏదో సొల్లు డైలాగులు కొట్టలు మానేసి కట్టిపెట్టేయండి రా.